శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ శ్రీమాత్రే నమః. దసరా నవరాత్రుల్లో మూడో రోజు అయినటువంటి ఈ రోజు మనం దశమహావిద్యా దేవతల్లో మూడో దేవత శ్రీ tripura bhairavi అమ్మవారి గురించి తెలుసుకుందాం. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ దేవతని భైరవి అని కూడా అంటారు. ఈ దేవత పురుష రూపంగా కాలభైరవుణ్ణి తీసుకుంటూ ఉంటారనమాట. అయితే ఈ అమ్మవారిని పూజించడం వల్ల త్రికాల జ్ఞానము, దివ్య దృష్టి వస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. వాటి రెండింటితో పాటు సర్వ భయాలని తొలగిస్తుంది అని చెప్తారు. ఈ దశమహావిద్య రూపాల్లో ఈ అమ్మవారి రూపం కొంచెం భిన్నంగా ఉంటుంది. అంటే చూడటానికి శాంత స్వభావంగా ఉన్నా చేసే పనులన్నీ కూడా కొంచెం భయభ్రాంతులకు గురి చేసే పనులు. అమ్మవారి రూపాన్ని పెద్దలు శాక్త ప్రమోదిని అనేటువంటి స్తోత్రంలో ఏ విధంగా వర్ణించారు అనేది ఇప్పుడు మనం చూద్దాం. వేల సూర్యకాంతులతో ప్రకాశిస్తూ ఎర్రని వస్త్రాన్ని ముండమాలని ధరించి నాలుగు చేతులలో వరద అభయ జపమాల జ్ఞానముద్రలతో రక్తానులేపనం చేయబడినటువంటి వక్షోజలములతో నీలి కన్నులతో చంద్రుని అలంకరింపబడిన రత్న కిరీటంతో మూడు కన్నులతో ఎప్పుడూ చిరునవ్వు నవ్వుతుండే త్రిపుర భైరవికి నమస్కారం అంటూ పెద్దలు పేర్కొన్నారు. తర్వాత అసలు భైరవ అనే శబ్దానికి అర్థం ఏంటంటే ఘోరమైనటువంటి శబ్దము చేయునది అని, పెద్ద శబ్దం చేయునది అని అర్థం. అసలు ఈ భైరవ రూపం శివుడికి ఎక్కడి నుండి వస్తుంది? ఎప్పుడైతే బ్రహ్మ యొక్క కపాలాన్ని శివుడు నరికేస్తాడో అది చేతికి అంటుకుంటుంది. అలా అంటుకున్నప్పుడు ఆయన క్రూర రూపంగా ఉగ్ర రూపంగా కనిపిస్తాడు. ఆ రూపాన్ని భైరవ రూపం అంటారు. ఆ కప బ్రహ్మ కపాలమే ఆయనకి భిక్షాపాత్ర అవుతుంది అనమాట. ఆ కపాలం చేతి నుండి పడిపోవడానికి ఎన్ని తీర్థాల్లో స్నానం చేసినా ఏం చేసినా అది వెళ్ళదు. ఆఖరికి అది ఎప్పుడు పోతుంది అంటే బ్రహ్మ కపాలం అనే ప్రదేశం బద్రీనాథ్ దగ్గర ఉంది. అక్కడ వారు స్నానం చేసినప్పుడు ఆ కపాలం అనేది ఊడిపోతుంది. అందుకనే అక్కడ పిండ ప్రదానం చేయడం అని చాలా విశేషంగా చెప్తూ ఉంటారు. ఆ ప్రాంతాన్ని కూడా బ్రహ్మ కపాలం అనే పిలుస్తారు. ఎంత ఘోరమూర్తి అయినా కూడా వారికి విభిన్న రూపాలు ఉన్నాయి తంత్రశాస్త్రంలో. అవి ఏంటంటే అష్టభైరవులుగా చెప్పబడే అష్టాంగ భైరవ, రురు భైరవ, భీషణ భైరవ, సంహార భైరవ, ఇట్లా చాలా భైరవ రూపాలుగా స్వామివారు కనిపిస్తుంటారు. ఎంత ఉగ్రంగా ఉన్నా భైరవుడు భక్తులకి ప్రేమగానే కనిపిస్తూ ఉంటారు. ములికి అనేటువంటి ఒక ఊరుంది. ఆ ములికిలో బాలభైరవుడిగా స్వామివారి ఆలయం కూడా ఉందన్నమాట. వటుక భైరవుగా భావిస్తుంటారు. మనం చిన్నపిల్లల్ని బాలాదేవిగా ఎలా భావిస్తామో అలానే ఆరు నుండి ఎనిమిది సంవత్సరాలు ఉండేటువంటి పిల్లల్ని వటుక భైరవుగా భావిస్తూ ఉంటారు. కాలభైరవుడికి ఎటువంటి తీవ్ర శక్తులు ఉంటాయో ఈ వటుక భైరవుడికి కూడా అలాంటి శక్తులే ఉంటాయి. కానీ ప్రేమ అనేటువంటిది కూడా భక్తుల మీద చూపిస్తూ ఉంటాడు ఈ వటుక భైరవుడు. భారత కాలంలో జరాసంధుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఉన్నాడు. తను భైరవి ఉపాసన చేసి చాలా మంది మూర్ధాభిషక్తులైనటువంటి రాజులను బలులు ఇచ్చాడనమాట. అలా బలులు ఇచ్చి తాను కొంత శక్తిని సంపాదించుకున్నాడు. అయితే అలా బలులిచ్చి శక్తిని సంపాదించుకున్న చేత ఆ బలులిచ్చిన పాపం అనేది ఎప్పటికైనా తగులుతుంది అని చెప్తున్నారనమాట.
ఆ పాప ఫలితం వల్లనే తను అధోగతి పాలయ్యి ఆఖరికి భీముడి చేతిలో మరణాన్ని పొందాడు. అది ఎందుకంటే తంత్ర సాధనలో బలులిచ్చే ప్రక్రియలు ఉన్నాయి. జంతువుల్ని నరుల్ని బలులిచ్చి శక్తుల్ని వశం చేసుకునేటువంటి ఆచారం ఉంది. కానీ ఆ బలులు ఇచ్చినప్పుడు వాటి యొక్క బాధ కూడా మనకి శాపంగా తగులుతుంది. ఆ బలులు ఇచ్చిన వాటి యొక్క బాధని మనం అనుభవించాల్సి ఉంటుంది అని కూడా పెద్దలు చెబుతూ ఉన్నారు. వేదంలో కూడా వేదకాలంలో యజ్ఞాల్లో బలులిచ్చే సాంప్రదాయం కూడా ఉంది. అయితే పోను పోను ఋషులు ఆ రక్తపాతాన్ని తీసుకోలేక శిష్ట బలులు అనేటువంటి చెప్పారు. శిష్టకృత హోమం అని కూడా ఒక పద్ధతి ఉంటుంది. శిష్ట బలులు అంటే పిండితో చేసినటువంటి పశువుల్ని బలిగా సమర్పించడం అన్నమాట. అయితే అలా చేస్తున్నప్పుడు ఒకానొక సందర్భంలో దేవతలు ఋషులు కూడా ఆ విషయంలో గొడవ గొడవ పడతారు. మీరు మామూలుగా బలులు ఇవ్వాలి మాకు, కానీ మీరు శిష్ట బలులు ఇస్తున్నారు అనేసి ఋషుల మీద దేవతలు కోపం వస్తే ఒక వివాదం జరుగుతుంది. అయితే దానికి ఒక పెద్ద మనిషి తీర్పు కావాల్సి వచ్చి చాలా హోమాలు చేసినటువంటి ఒక శాస్త్రవేత్తలాగా పరిగణింపబడేటువంటి వసు మహారాజు దగ్గరికి వీళ్ళు తీర్పు కోసం వెళ్తారు. అప్పుడు వసు మహారాజు ఏం చెప్తారంటే, ఖచ్చితంగా జంతు బలి ఇవ్వాలి, శిష్ట బలులు పనికిరావు, శక్తి రాదు అనేసి వసు మహారాజు చెప్తారు. ఈ విధంగా చెప్పినందువల్ల వసు మహారాజుని నీవు అధోగతి పాలవుగాక అనేసి ఋషులు శపిస్తారు. శపించినప్పుడు ఆయన పాతాళంకి వెళ్ళిపోతారు. తర్వాత దేవతలు నారాయణ మంత్రోపదేశం చేసి ఆయనకి నారాయణ మంత్రం చేత తిరిగి దేవలోకంలోకి తీసుకొస్తారనమాట ఆయన్ని. అది అయితే దేవతలకి ఈయన సపోర్ట్ చేస్తూ తీర్పునిచ్చాడు కనుక ఈ హోమ చివరిలో ఈయన పేరు మీద ఖచ్చితంగా హవిస్సు ఇవ్వాలని కోరుతారు. అందుకే మనకి వసోద్ధార అనేటువంటిది లాస్ట్ లో ఒక కర్ర మీద నుండి నెయ్యి పోస్తూ ఉంటారు కదా మనం చూసుంటే పూర్ణాహుతప్పుడు, ఆ వసోద్ధార వీరి పేరు మీదే వచ్చిందన్నమాట. కాలం పోయి పురాణ కాలం వచ్చేసరికి ఒక మహారాజు ఇష్టం వచ్చినట్లుగా బలులు చేస్తూ ఉన్నాడనమాట హోమంలో. అయితే ఒక మహాత్ముడు కనిపించి, నువ్వు ఇష్టం వచ్చినట్టు బలులు చేస్తున్నావు, నువ్వు శరీరం వదిలితే ఆ శరీరాన్ని పీక్కు తినడానికి చాలా జంతువులు ఎదురు చూస్తున్నాయి నువ్వు ఇచ్చిన బలుల మూలాన, కాబట్టి ఇచ్చిన బలులు చాలు ఆపేసి అని చెప్తే ఆయన హోమాలు చేయడం కూడా ఆపేశారు. హింసా పరమో ధర్మ అనేసి మన ఋషులు ఎంత చెప్పినా కూడా తాంత్రిక మార్గంలో వెళ్ళేవాళ్ళు బలులు మటుకి ఆపలేదు. జరాసంధుడు భైరవి ఉపాసన చేశాడని చెప్పుకున్నాం కదా, ఆయన కాలం చేసిన తర్వాత మగధ చక్రవర్తులు వచ్చారు. వారు ఆ భైరవి దుర్గ దుర్గని భైరవిగా ఉపాసన చేశాడు జరాసంధుడు అని తెలుసుకొని ఆ భైరవి దుర్గని వాళ్ళు ఉపాసించలేక బలులు ఇవ్వలేక వింధ్యాచల పర్వత శ్రేణుల్లో ఆమెకు ఆలయాన్ని కట్టించి అక్కడ అమ్మవారిని వదిలిపెట్టారనమాట. ఇప్పుడు మనం వింధ్యాచలంలో చూస్తున్నటువంటి వింధ్యవాహిని అమ్మవారు ఎవరైతే ఉన్నారో ఆవిడే. వారాహి నవరాత్రులు చేసుకుంటాం కదా, అప్పుడు వింధ్యవాసిని స్తోత్రం అనేటువంటి స్తోత్రాన్ని ఖచ్చితంగా చదవాలని చెప్తూ ఉంటారు. ఆ వింధ్యవాసిని స్తోత్రము భైరవి దేవికి సంబంధించింది. ఒక రకంగా మాట్లాడితే వారాహి భైరవి ఇద్దరు ఇంచుమించుగా ఒకే శక్తి అని చెప్పుకోవచ్చు. నిన్నటి రోజున మనం తారాదేవి గౌరీదేవి ఏ విధంగా చెప్పుకున్నామో అలాగే భైరవి వారాహి కూడా ఇంచుమించుగా ఒకే విధమైన దేవతలని చెప్పుకోవచ్చు. భైరవీదేవి కేవలం సంహార విద్యనే కాక ప్రసన్న లక్షణాలు కూడా కలిగి ఉన్నాయని చెప్పా కదా. అవి ఏంటంటే వరద అభయముద్రలు, జపమాల, చిరునవ్వు, ఇవన్నీ ప్రసన్నతకు శాంతికి చిహ్నాలు. భీషణ సుందరమూర్తి అయి, పరవాక్కుకు అధిదేవత అయి, అపర కృపానిధి అయి, నరకవర్ణాతారిణి అయి, జ్ఞానప్రదాయిని అయి, త్రినేత్రిగై ఈమె భాషిస్తుంది అనేసి ఈ దేవతను కవులు వర్ణించారనమాట. భైరవి యొక్క మంత్ర బీజ మంత్రంలో హకార సకారములు ఉంటాయి అని పరిశోధకులు హస్ అనేటువంటి ఈ శబ్దము పాము బుసకి చిహ్నమని, అందుకనే షట్చక్రంలోని మూలాధారానికి ఈ దేవత అధిదేవత అని, ఈ దేవత సాధన వల్ల కుండలిని జాగృతి జరుగుతుందని పెద్దలు చెప్తారు. ఈ దేవతని నన్నయ్య గారు కూడా ఉపాసన చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. విద్యుత్ కాంతి, సూర్యకాంతికి సమానమైన తేజస్సుతో నఖవృష్టమునందు విరాజిల్లుట, ఇవన్నీ నాగభైరవుల సమాన లక్షణాలు. అందుకే మంత్రశాస్త్రంలో నాగభైరవ, నాగభైరవి మంత్రాలు కూడా ఉన్నాయి. మనకి తెలుగునాట ఏంటంటే నాగభైరవ అనేటువంటి ఇంటి పేరు వారు కూడా కలరు. వాళ్ళు పూర్వీకులు ఈ నాగభైరవ ఉపాసన చేసి ఉండొచ్చు, అందుకని వారికి ఆ ఇంటి పేరే వచ్చింది. ఆచార పద్ధతుల్లో చేసేవాళ్ళు శూన్యగారమునందు, శ్మశానమునందు నిశివేళల బలులు సమర్పించి అమ్మవారి యొక్క మంత్రసిద్ధి చేసుకుంటే, దక్షిణాచారం అంటే గృహస్థంలో ఉండి మనలాగా నార్మల్గా ఉండే పీపుల్ ఏం చేస్తారు, సుగంధ ద్రవ్యాలతో అమ్మవారికి యంత్ర పూజ చేసి కుమారీ పూజ చేసి దేవతా అనుగ్రహాన్ని పొందుతారు. అంటే ఇక్కడ కూడా మనకి క్లియర్గా ఈ అమ్మవారిని దక్షిణాచారంలో చేయవచ్చు అని మనకి తెలుస్తుంది. ఫస్ట్ కాళీని దక్షిణాచారంలో చేయొచ్చు, రెండు తారని చేసుకోవచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి భైరవీదేవిని కూడా చేసుకోవచ్చు. తర్వాత ఈ అమ్మవారికి మంచి సువాసన వచ్చే పూలు పండ్లతో సాత్వికమైన కూష్మాండ బలిని సమర్పిస్తారు. దేవతగా భావించి స్త్రీని సింహాసనమై కూర్చోబెట్టి సువాసిని పూజ మరియు బాలా పూజలకి ఈ దేవత చాలా తృప్తిగా సంతోషించి సాధకుల యొక్క కోరికలను తీరుస్తుంది అని చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ఉత్తర భారతదేశంలో ఈ భైరవి ఉపాసన చాలా అధికంగా ఉంటుంది. అంతేకాదు వీళ్ళని స్వేచ్ఛాకామ సాధకురాలైనటువంటి స్త్రీలు ఉంటారు ఈ భైరవ ఉపాసనలో. వాళ్ళు ఏం చేస్తుంటారంటే వారు వారికి తగ్గ సాధన చేసే వాళ్ళని కనుగొన్నప్పుడు వారు మంత్రయుక్తంగా సాధన చేస్తూ వారితో రతిక్రమిస్తారు. అప్పుడు వచ్చేటువంటి కొన్ని మంత్ర జపాలు ఉంటాయి. ఆ రతిలో వాళ్ళు ఆ మంత్ర జపాలను చేసినప్పుడు తీవ్రమైన సిద్ధులు, తీవ్రమైన శక్తులు ఇద్దరికీ వస్తాయి. ఆ తల్లి యొక్క శరీరం నుండి సాధకుడికి కూడా వస్తాయి అన్నమాట. అందుకని చెప్పి వాళ్ళు అలా రతిక్రమించి చేస్తారు. దానికి కామ సాధన అని కూడా ఒక పేరుంది. ఈ సాధన వల్ల ప్రఖ్యాతిగాంచిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే మనం రామకృష్ణ పరమహంస జీవితంలో భైరవి బ్రాహ్మిణి అనేటువంటి ఒక యోగిని యొక్క పాత్రని చూస్తే మనకి ఇది పూర్తిగా అర్థమవుతుంది.
ముందు చెప్పిన దేవతల వలె ఈ దేవతకు కూడా బీజాక్షర మంత్రాలతో జపాలు చేయాలంటే గురువుల నుండి ఆ మంత్ర జపానికి సంబంధించిన నియమాలు తెలుసుకొని చేయాలి. ఎలా పడితే అలా చేయకూడదు. ఈ దేవత పూజలో అష్టోత్తర శతనామ స్తోత్రములు మరియు అమ్మవారి ధ్యాన శ్లోకములతోనే పూజ చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాని ఎటువంటి బీజాక్షరాలు చేయరాదు అని మళ్ళీ మనవి చేసుకుంటున్నాను. బీజమంత్రాల జోలికి వెళ్ళవద్దు.
ఏ నైవేద్యం సమర్పించాలి? బెల్లము, తీపి పదార్థాలు, మంచి సువాసన వచ్చేటువంటి పదార్థాలు ఈ దేవతకి ఇష్టం. కూష్మాండ బలి కూడా ఈ అమ్మవారికి సమర్పిస్తారు. అది ఈ అమ్మవారిని చక్కగా ఆరాధించుకొని భయాలని పోగొట్టుకొని అభయాన్ని పొందాలని కోరుకుంటున్నాను. ఒక వీడియోలో నాలుగవ శక్తి మహావిద్యల్లో నాలుగవ శక్తి అయినటువంటి ధూమవతి దేవి గురించి రేపు చూద్దాం. అప్పటి వరకు సెలవు. శ్రీమాత్రే నమః. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.